హలో అండి, ఇలా అయితే ఒకసారి చూసేయండి. నేను ఒక డిజైన్ అయితే డ్రా చేస్తున్నాను కదా, అది నార్మల్ గా చిన్న చిన్నగా ఆనవాళ్ళు అయితే పెట్టానండి. తర్వాత ఐడియా వచ్చింది, వీడియోలో పెడితే బాగుంటుందని చెప్పి స్టాండ్ కి మొబైల్ పెట్టి మళ్ళీ దాని మీద డిజైన్ నుంచి డ్రా చేశానండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను చూడండి. శారీ 2 కలర్ కాంబినేషన్ లో వచ్చిందండి, గ్రే కలర్, పింక్ కలర్, ఆ రెండు షేడ్లే తీసుకున్నాను. నేను ఇప్పుడు స్టిచ్ చేసి ఇది చిన్న మొగ్గలాగా వేసాను. అక్కడక్కడ ఫ్లవర్స్, మొగ్గలు అలా వేసి లీఫ్లు ఏమో మధ్య మధ్యలో పెట్టాను. చిన్న కొమ్మని ఇటు నుంచి అటు నుంచి కూడా వేసుకోవచ్చు. నైట్ 9:30కి స్టార్ట్ చేశానండి, 1 o'clock అలా అయింది. కట్ బీడ్స్ అయిపోయినాయి అని చిన్న కొమ్మనైతే వదిలేసాను. ఇంకా కరెంట్ బాబాయ్ గురించి తెలిసిందే కదా, 2 టైమ్స్ తీసేయండి కరెంట్. కరెంట్ పోయినప్పుడు అలా కాసేపు పడుకుని లెగిసి, లేదంటే ఇంకా ఫాస్ట్గా అయిపోయినండి వర్క్. ఈ పక్కనున్న చిన్న కొమ్మకే కట్ బీడ్స్ వర్క్ చేస్తే అయిపోద్దండి. ఇంక బ్యాక్ సైడ్ వర్క్ ఫినిష్ అయిపోద్ది. ఇంకా ఫ్రంట్ హ్యాండ్స్ ఉంటాయి. లీఫ్లకేమో లేస్లో ఉన్న లీఫ్లు కట్ చేసేసి రిమైనింగ్ మొత్తం 2 డేస్లో చేస్తానండి. ఎందుకంటే నాకు చవితి బట్టలు, అర్జెంట్ బట్టలు ఉన్నాయి కదా, ఆ వర్క్లు చేయాలి. ఓకేనండి, వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you అండి, బాయ్.